నేను ఒకటే అడుగుతున్నా సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏమన్నారు, మాకు అసలు ఆయన దరఖాస్తు ఇవ్వలేన్నారు. ఇదిగో దరఖాస్తు ఉంది, రెండో తారీఖే దరఖాస్తు పెట్టారు. మీరు అక్కడ ఎక్నాలజ్మెంట్ కూడా ఏసీపీ గారు ఎక్నాలజ్మెంట్ ఇచ్చారు.
అవును అవును ఇచ్చారు. అవును
మీరేమన్నారు, నాలుగో తారీఖు ఘటన జరిగింది రాజు గారు, పదమూడో తారీఖు అరెస్ట్ జరిగింది. అంటే పది రోజులు వ్యవధి ఉంది. పది రోజుల వ్యవధిలో మీరు మొత్తం డాక్యుమెంటేషన్ వర్క్ చేసుకోవాలి. మీరు ఆ రోజు పదమూడో తారీఖు హైకోర్టుకు వచ్చి గౌరవ జువ్వాల శ్రీదేవి గారు బెంచ్కి వచ్చి మీరు ఏం చెప్పారు? వారు ఇచ్చిన జడ్జిమెంట్ అండి ఇది. ఆ జడ్జిమెంట్ కాపీ మీకు ఏడు పేజీల కాపీలు చూపిస్తున్నాను.
అవును సార్, అవును
దానిలో ఏ ఏం చెప్పారు? ప్రభుత్వం వచ్చి మాకు ఏమాత్రం పర్మిషన్ అడగలేదు, మాకు చెప్పాపై కూడా వచ్చారని చెప్పి చెప్పారు కదా. ఆ రోజు అదే చెప్పారు. జడ్జిమెంట్ గారు జడ్జి గారు ఇచ్చిన జడ్జిమెంట్ లో ఏం రాశారు తెలుసా? After reviewing the remand case diary and record, it is apparent the Sandhya seventy millimeter theatre management addressed a letter on two twelve two thousand twenty four assistant commissioner and sought permission to provide security. Uh, on the said letter, Assistant Commissioner of Police effects endorsement. Endorsement ఇచ్చారు, అప్లికేషన్ ఇచ్చారు, మీరు ఎండార్స్ ఇచ్చే చేశారు, అన్ని అడిగారు, మీరు అనుమతులు ఇచ్చారు. ఇప్పుడు మీరు అది చెప్తున్నారని చెప్పేసి పోలీసులు వాళ్ళు చెప్తున్న తప్పు, అలాగే గవర్నమెంట్ చెప్తున్న తప్పు అని చెప్పేసి జడ్జి గారు నాలుగు వారాలు బెయిల్ ఇచ్చారు.
అవును అవును
నేను అడుగుతున్నాను పోలీసులు కానీ కానీ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ, మీకు పది రోజుల వ్యవధిలో మీకు రిజెక్ట్ చేస్తే రిజెక్ట్ చేసినటువంటి అప్లికేషన్ కోర్టుకి ఎందుకు ఇవ్వలేదు? అసలు మీరు దరఖాస్తే ఇవ్వలేదని తప్పు తప్పుడు సమాచారం కోర్టుకి ఎందుకు చెప్పారు?
అవును
మూడో తారీఖు రిజెక్ట్ చేస్తారు, ఆ లెటర్ మీరు కోర్టులో ఎందుకు సబ్మిట్ చేయలేదు? ఈ రోజు పది రోజుల తర్వాత ఇది పదమూడో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వచ్చేంత వరకు మీరు మాకు ఇప్పుడు అంటున్నారు, మీరు మూడో తారీఖు మేము రిజెక్ట్ చేసాం, మూడో తారీఖు రిజెక్ట్ చేస్తే సార్ ఇందాక మిత్రులు అన్నట్టు మరి పోలీసులు ఎందుకు అల్లు అర్జున్ గారు లోపలికి రానిచ్చారు సంధ్యా థియేటర్లోకి? ఏమయ్యా నువ్వు పర్మిషన్ అడిగావు, మేము రిజెక్ట్ చేసాం, నేను అరెస్ట్ చేస్తున్నాను చెప్పి అతను తీసుకెళ్ళి బొక్కలో పడేయచ్చు కదా.
అవును అంతే.
అప్పుడు ఎందుకు ఆపలేదు మీరు అతన్ని? మీ పోలీస్ మీరు నిన్న రిలీజ్ చేసే వీడియోలో ఉంది, పోలీస్ అధికారులు దగ్గరుండి గేట్లు ఓపెన్ చేశారు రాజు గారు.
అందుకే అందుకే వాళ్ళు కొత్త అందుకే సార్ కొత్త స్టోరీ అందుకే వాళ్ళు కొత్త స్టోరీ వెళ్ళింది. కేవలం కేవలం ర్యాలీకి అనుమతి లేదని చెప్పేసి మళ్ళీ కొత్తకి.
పోలీస్ అధికారులు దగ్గరుండి గేట్లు ఓపెన్ చేశారు. ఎందుకు గేట్లు ఓపెన్ చేశారు పోలీసులు? ఎందుకు ఓపెన్ చేశారు? అలాగే ఉంచి అతను ఇంటికి పంపించారు కదా. ఈ రోజు
అవును
పోలీసులు మీ వైఫల్యం కాదా?
రైట్,
మీ వైఫల్యాన్ని మీరు పెట్టుకొని ఈ రోజు మొత్తం అంతా అల్లు అర్జున్ గారు చేశారు, ఆయన వల్లే మొత్తం జరిగిపోయింది, ఆయనే నేరస్తుడని ఏ పదకొండు వచ్చింది ఏ వన్ అన్నట్టు చిత్రీకరించి ఫిలిం ఇండస్ట్రీ మీద కక్ష సాధింపు చేయడం ఇది సమంజసం కాదండి. ఈ రకమైన దాడులు ప్రోత్సహిస్తున్నారు మీరు. ఇది మీరు డైవర్షన్ పాలిటిక్స్ లో భాగమే. తెలంగాణలో జరుగుతున్నటువంటి క్రైమ్ రేట్ ఇరవై ఆరు శాతం పెరిగిపోయింది మీ ప్రభుత్వం వచ్చాక. అలాగే ఏదైతే రైతు రైతుల ఆత్మహత్యలు వంద మంది ఆత్మహత్యలు, ఆటో డ్రైవర్లు వంద మంది ఆత్మహత్యలు, అలాగే ఈ వేవర్స్ వేవర్స్ కూడా ఆత్మహత్యలు, గురుకులంలో సమస్యలు, ఎన్ని సమస్యల నుంచి డైవర్ట్ చేయటానికి అసెంబ్లీలో వాటి మీద చర్చ చేయకుండా ఉంటాకి మీరు చేస్తున్న పోరాటం ఆరాటం తప్పితే దీంట్లో ఏం లేదు.
ఓకే, యా అవును చాలా సమస్యలు ఉన్నాయి కదా. Right,
దయచేసి ఇండస్ట్రీ మీద కక్ష సాధింపు మానేయండి రేవంత్ రెడ్డి గారు. ఇండస్ట్రీకి ఉపాధి కల్పిస్తుంది తెలంగాణ సమాజానికి, తెలంగాణ రాష్ట్రానికి. దయచేసి గౌరవించాలి కళాకారులు, దయచేసి గౌరవించాలి.
yeah okay sir, okay okay.
తప్పు తప్పే తప్పే అంటే జరిగింది తప్పే అంటున్నాం, అంతేగాని మొత్తానికి అతన్ని ఉరిసేస్తాను, ఆర్టీసీ క్రాస్ లో ఉరేస్తాను అనే విధంగా మాట్లాడటం సమంజసం కాదు.